ఇప్పుడు దేవునికి భూమి మీద ఎవరు నీతిమంతులు కనబడతారు మరి? ఆ రోజు దేవుని దృష్టిలో నోవహు పడ్డాడు. ఆ రోజు దేవుని దృష్టిలో ఒక యోబు పడ్డాడు. అప్పుడు దేవుని దృష్టిలో ఒక దావీదు కనబడ్డాడు నీతిమంతులాగా. అప్పుడు దేవుని దృష్టిలో ఓ ఓ పౌలు కనబడ్డాడు. అప్పుడు దేవుని దృష్టిలో ఓ ఏలియా, ఓ ఎలీషా కనబడ్డాడు. దేవుని దృష్టిలో అప్పుడు ఓ యెహోషువ కనబడ్డాడు. దేవుని దృష్టిలో అప్పుడు పరిశుద్ధులు కనబడ్డాడు నీతిమంతులాగా. మరి ఇప్పుడు ఎవరు కనబడుతున్నారు? ఇప్పుడు ఎవరు నీతిమంతులు? బైబిల్ చెప్తూ నీతిమంతుడు లేడు ఒక్కడును లేడు, అందరూ దారి తప్పి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. మరి ఎవరు నీతిమంతులు? నీ కొరకు నా కొరకు చిందించబడిన యేసు రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడి వాక్యాన్ని జీవితంలో అనుభవించుకొని దేవుని చిత్తాన్ని చేస్తూ ఆయన ఆత్మకు అప్పగించుకొని వీర భయభక్తులు కలిగి నడిపించబడుతున్న ప్రతి వ్యక్తి కూడా నీతిమంతులే. ఇక నీలో పాపానికి స్థానము లేదు. ఒక్కసారి విమోచించబడ్డావంటే మన క్రియలు మన నీతిమంతులుగా చేయలేవు, మన భక్తి మన నీతిమంతులుగా చేయలేదు, మన ఆస్తి మనకున్న తలాంతు నీతిమంతులుగా చేయలేదు. కేవలము యేసయ్య రక్తము, యేసయ్య ప్రాణము మనల్ని నీతిమంతులుగా చేసేది.